Hi friends, welcome to village Vantakalu. ఇవాళ రెసిపీ వచ్చేసి simple and tasty gongura curry. ఈ గోంగూర కర్రీని చేసుకోవడం చాలా సింపుల్ అండి, చాలా రుచిగా ఉంటుంది. మీరు ఎన్నోసార్లు గోంగూరతో పచ్చళ్ళు చేసి ఉంటారు. అలా కాకుండా ఈసారి ఇలా కర్రీ ట్రై చేయండి, ఎంత బాగుంటుంది అనేది మీరే కామెంట్ చేసి చెప్తారు. నోటికి ఎంతో కమ్మగా, పుల్ల పుల్లగా, కారం కారంగా భలే రుచిగా ఉంటుందండి. ఇది చేసుకోవడం కూడా చాలా సింపుల్. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దాము. ముందుగా ఈ గోంగూర కర్రీ రెడీ చేసుకోవడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నింటినీ నేను ఇక్కడ బాండీలో పెట్టానండి. రెండు పెద్ద సైజు కట్టల గోంగూర తీసుకున్నాను. తీసుకున్న ఈ గోంగూర కట్టల నుండి ఆకుల్ని తుంచి ఇలా ఒక బాండీలోకి తీసుకున్నాను. తర్వాత ఇందులో ఒక 4-5 ఎండుమిర్చి, ఒక గుప్పెడన్ని వెల్లుల్లి రెబ్బలు, 3 లేదా 4 ఉల్లిపాయలు, అలాగే ఒక 2 పచ్చిమిర్చి, ఇవేనండి. ఇవి ఉంటే చాలు. ఆకుల్ని తుంచుకున్న ఈ గోంగూరని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. వాటర్ని పోసి ఒక 2-3 సార్లు అయినా బాగా కడగాలి. ఇలా కడిగిన తర్వాత ఇందులో ఇంకొన్ని వాటర్ని పోసి సాల్ట్ వేసి మరలా ఒకసారి బాగా కడగండి. ఇలా బాగా కడిగిన తర్వాత హోల్స్ ఉన్న స్ట్రైనర్లో వేసుకోవాలి. నేను ఇక్కడ చిల్లి బుట్టలో వేశాను. తర్వాత ఈ కర్రీ కోసం పోపు రెడీ చేసుకుందాము. స్టవ్ పైన బాండి పెట్టుకొని అందులో 5 టీ స్పూన్ వరకు ఆయిల్ పోయాలి. ఆయిల్ వేడిన తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు ఆవాలు, అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్రని డైరెక్ట్గా వేయకుండా ఇలా చేతిలోకి తీసుకొని నులిమి వేయండి. ఇలా నులిమి వేయడం ద్వారా జీలకర్ర ఫ్లేవర్ అంతా కూడా కర్రీకి బాగా పడుతుంది. తర్వాత ఇందులో ఒక గుప్పెడన్ని వెల్లుల్లి రెబ్బల్ని వేసుకోవాలి. నేను ఇక్కడ పెద్ద సైజులో ఉన్న వెల్లుల్లిని ఇలా సన్నగా తరిగి వేసానండి. మొత్తం ఒక గుప్పెడన్ని వెల్లుల్లి వేసాను. ఇందులోనే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేయాలి. వెల్లుల్లి కొంచెం ఫ్రై అయిన తర్వాత పసుపు వేయండి. తర్వాత ఇందులో తీసుకున్న 5-6 ఎండుమిర్చిని కట్ చేసి వేసుకోండి. ఎండుమిర్చిని కూడా కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులో తీసుకున్న 2 పచ్చిమిర్చిని కూడా ఈ విధంగా కట్ చేసి వేసుకోండి. తర్వాత ఇందులో ఒక రెమ్మ కరివేపాకు వేసుకోవాలి. కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. తీసుకున్న ఉల్లిపాయల్ని సన్నగా పొడుగా తరిగి వేసుకోవాలి. ఇక్కడ మీరు సన్నగా పొడుగా తరిగైనా వేసుకోవచ్చు, లేదంటే చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసైనా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ సన్నగా పొడుగా తరిగి వేసానండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయల్ని బాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయి కొంచెం కలర్ మారేంతవరకు ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయలు ఆయిల్లో బాగా ఫ్రై చేసుకున్న తర్వాత కడిగి పెట్టుకొని జల్లిపుట్టులో వేసిన గోంగూర మొత్తం వేసుకోవాలి. ఈ గోంగూరని కట్ చేసే పని ఉండదండి. నేను తీసుకున్న గోంగూర ఆకులు చిన్నవి కాబట్టి నేను ఇక్కడ తరగట్లేదు. పెద్ద ఆకులు ఉన్నట్లయితే సన్నగా తరిగి వేసుకోవచ్చు. గోంగూర మొత్తాన్ని కూడా వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి.
గోంగూర వేసిన తర్వాత మనకి క్వాంటిటీ ఎక్కువగానే కనిపిస్తుందండి. అది ఉడికిన తర్వాత తక్కువగా అయిపోతుంది. బాండిపై మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత మూత తీసి గోంగూరనంతా కూడా బాగా కలుపుకోవాలి. మరలా మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకోవాలి. గోంగూరని ఆయిల్లో ఎంత బాగా ఫ్రై చేసుకుంటే కర్రీ అంత రుచిగా ఉంటుంది. ఆయిల్లో బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో కారం వేసుకోవాలి. 1.5 టీ స్పూన్ వరకు కారం వేసుకోండి. గోంగూర పుల్లగా ఉంటుంది కాబట్టి దానికి తగ్గట్టు కారం వేసుకోవాలి. అలాగే ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. దీన్నంతా కూడా బాగా కలుపుకొని కారం మగ్గేంత వరకు ఉడికించుకోవాలి. బాండిపై మూత పెట్టి కారం మగ్గేంత వరకు ఉడికించుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ అనేది సైడ్లకి సపరేట్గా అయిపోతుంది కదా, మనకి ఇక్కడ కారం కూడా మగ్గిపోయిందని తెలుస్తూ ఉంటుంది. ఆయిల్ ఎప్పుడు రిలీజ్ అవుతుందో అప్పుడు మనకి కర్రీ రెడీ అయిపోయిందని తెలుస్తూ ఉంటుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని దీనిని అంతా కూడా బాగా కలుపుకొని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి. చూస్తుంటేనే నోరూరించే simple and tasty gongura curry ready అయిపోయింది. చూడండి ఫ్రెండ్స్, కర్రీ ఎంత కలర్ఫుల్గా వచ్చిందో. వెల్లుల్లిని కూడా ఎక్కువగానే వేసాం కాబట్టి ఆ ఫ్లేవర్తో కర్రీ అయితే అద్రిపోయిందండి. వెల్లుల్లిని ఎక్కువ వేసుకోవడం ద్వారా ముద్దకు ఒక వెల్లుల్లి పెట్టుకొని తినొచ్చు, చాలా బాగుంటుంది. ఒక ప్లేట్లోకి వేడి వేడి అన్నం వేసుకున్నాను. అలాగే రెడీ చేసుకునే కర్రీని కొంచెం వేసుకొని కలిపి తింటుంటే ఎంత బాగుంటుందంటే అంత బాగుందండి. ఏ కూరలు కూడా సహించవు. తినేయడమే, ఆలస్యం చేయకుండా మీరు కూడా ఇలా రెడీ చేసుకొని వేడి వేడి అన్నంతో తినండి. ఎంత బాగుంటుందనేది మీరే కామెంట్ చేస్తారు. చాలా సింపుల్గా తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటి ఉల్లి, వెల్లుల్లి, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, గోంగూర ఉంటే చాలండి. ఎంతో రుచికరమైన టేస్టీ gongura curry రెడీ అయినట్లే. గోంగూరతో పచ్చడి చేసుకున్నా అలాగే ఇలాంటి కర్రీ చేసుకున్నా కూడా అద్రిపోతుందండి. మిక్సీ పట్టే పని లేకుండా చాలా సింపుల్గా టేస్టీగా గోంగూర కర్రీని ఎలా రెడీ చేసుకున్నామో చూసారు కదా. మరి మీరు తప్పక ట్రై చేస్తారు కదా. మరిన్ని ఇలాంటి ఎన్నో వెరైటీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మీరు ఇలా రెడీ చేసుకుని ఎంజాయ్ చేస్తూ తినేయండి, చాలా బాగుంటుంది. Thanks for watching. Bye bye.